సార్, రైట్ చెప్పండి సార్.
ఓకే, ప్లీజ్ వెనకాల మాట్లాడండి. గుడ్ మార్నింగ్ అండి. నా పేరు
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి.
నా పేరు వై రమేష్ అండి. నేను ఏసీబీ డిఎస్పీ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం చూస్తాను డిఎస్పీగా. ఈరోజు ఇక్కడ పాల్వంచ రావడం జరిగింది. ఇక్కడ పాల్వంచ టౌన్ SI బాణాల రాము ఈరోజు బ్రైబు 20,000 తీసుకుంటే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఏసీబీ టీం అంతా వచ్చి ట్రాప్ చేశాం ఈరోజు. దీనికి ఏంటంటే, దీనికి ఈ పాల్వంచ టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 286/24 కింద సీరపు శ్రావణి అనే ఆవిడ ఒక కంప్లైంట్ ఇస్తుంది. కంప్లైంట్ని కోర్టు రిఫర్డ్గా వస్తుంది. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేస్తారు ఎస్ఐ గారు. రిజిస్టర్ చేసినటువంటి కేసుకి సంబంధించిన అక్యూజులు, ఇందులో ఐదుగురు అక్యూజులు ఉన్నారు. ఈ ఐదుగురు అక్యూజులు కలిసి ఈ కంప్లైంట్ సీరపు శ్రావణిని బెదిరించారని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది. ఈ బెదిరించిన దానికి సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి, వాళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి ఆయన ఒక 20,000 రూపీస్ డిమాండ్ చేశాడు అమౌంట్. నెక్స్ట్ అతను ఆమె సీరపు శ్రావణి తరపున ఎవరైతే అడ్వకేట్ వకల్తా తీసుకొని ఉన్నారో ఆ అడ్వకేట్ గారు ఇందులో కంప్లైనెంట్. ఆయన వచ్చి ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. ఏసీబీ ఇమీడియట్గా నెక్స్ట్ టాస్క్లోకి దిగింది. దిగిన తర్వాత ట్రాప్ చేసి అతనికి ఈరోజు ఎవరైతే ఉన్నారో పిటిషనర్ మన లక్ష్మారెడ్డి గారు, ఆయన అమౌంట్ ఇస్తుండగా 20,000 రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.